జై శ్రీమన్నారాయణ. నేను మీ icon astrologer Gattupalli Suresh Babu. Telugu three sixty news ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఒకటి వృశ్చిక రాశి. ఈ విశ్వవాసునామ సంవత్సరం అంటే మార్చి ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మనకి ఏర్పడేటువంటి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క యుగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల యుగాది వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఫలాలు, ప్రతిఫలాలు, మిశ్రమ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి పరిశీలన తీసుకున్నట్టయితే కనుక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యాయం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండుగాను పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. వృశ్చిక రాశి వారికి కొంతమేర ఆదాయం వనరులు తగ్గినప్పటికీ కూడా మీకు ఏ రంగంలోనైనా రాణించవచ్చు. కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై వరకు ఆగటం మరీ మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి వచ్చేలా లేవు కాబట్టి సొంత వ్యాపారం నిర్మించుకోవడం మంచి జరుగుతూ ఉంది. అలానే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఫ్యాషన్ డిజైన్ రంగాల వారికి, అలానే పంట భూములు పండించే నిమ్మకాయ, జామ, మామిడి లాంటి ఫ్రూట్స్ పండించే వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే వీరు ఏదైనా జాబులు కొత్తగా మారాలి, వేరే జాబ్ చూసుకోవాలి, విదేశానికి వెళ్ళాలనుకుంటే కనుక మే, జూన్, జూలై మాసాలు మీరు ప్రయత్నం చేయొచ్చు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అయితే జనవరి, ఫిబ్రవరి మాసాల్లో కూడా ప్రయత్నం చేయొచ్చు. అలానే ఈ విశ్వవాసనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి మరొక అదృష్టం ఉంది. ఎప్పుడో ఎక్కడో మీ పూర్వీకులు వీలునామా మీ పేరు మీద రాసి ఉంటే ఆ వీలునామా మీకు మీకు తెలియకుండానే మీ వద్దకు వచ్చేలా ఉన్నది. అది మధ్యవర్తుల ద్వారా వచ్చేసి ఆ మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే మీకు వదిలేసుకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేలా ఉన్నాయి. అలానే మీకు ఇంకా రాణించాలనుకుంటే కనుక మీకున్నటువంటి నవగ్రహాల దోషాలు, నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ, శత్రుబాధ, అప్పుల పీడ, అప్పుల బాధ, నాగదోషం, కాల కాలసర్పదోషం, కుజదోషం, శుక్రదోషం, కళత్ర దోషం, పితృశాపాలు, పితృదోషాలు ఇలాంటి ఇంకేమైనా వృశ్చిక రాశిలో ఉండి ఆ ఒక శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంటే ఖచ్చితంగా మీకు రాణించేందుకు సమయం పడుతుంది. కాబట్టి వారికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు, పెద్దలు కాలం చేసినటువంటి పెద్దలకి వారికి సంబంధించినటువంటి వస్తువులు వృశ్చిక రాశి వారి ఇంట్లో ఏమైనా ఉంటే అవి తీసి గంగలో వేయాలి. అంటే పారేటువంటి నీటిలో కానీ చెరువు, సముద్రం, వాగు లాంటి వాటిల్లో వేస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ విశ్వవాసనామ సంవత్సరం మొత్తం వృశ్చిక రాశి వారికి రాణించాలి అనుకుంటే కనుక మీకు కలిసి వచ్చేటువంటి కలర్ వైట్, అలా అందులోను బ్లాక్, అందులోను ఎల్లో కలర్ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. మీకు కలిసి వచ్చేటువంటి తిథులు శుక్రవారం, గురువారం మీకు చాలా అనుకూలంగా ఉంది. ప్రతి మాసంలో కూడా మీరు ఈ ప్రయత్నం చేయొచ్చు. మీకు కలిసి వచ్చేటువంటి తిథులు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడో తేదీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీకు ఎట్టి పరిస్థితుల్లో ముందడుగు వేయాలి అనుకుంటే మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులన్నీ స్థితిగతులన్నీ కూడా మెరుగుపడాలనుకుంటే కనుక మరో చిన్న రెమెడీ మీరు చేసుకోవచ్చు. కళ్ళుప్పు ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో కళ్ళుప్పు ఉంటుంది. ఈ కళ్ళుప్పు ప్రతిరోజు కూడా ఎక్కడైనా మీకు కళ్ళుప్పు ఉంచి దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టి దానిలో కళ్ళుప్పు పోసి దానిలో దీపారాధన చేయడం ద్వారా మీకు అదృష్టం వరిస్తుంది. ఆ లక్ష్మీ కుబేరునితో పాటు మీ ఇంట్లో తొలతూగేలా ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.